కేరళలోని వయనాడ్లో జరిగిన విపత్తు ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కొండ చర్యలు విరిగిపట్టడంతో ఊళ్లకు ఊళ్లే తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి. దీంతో వందలాది మంది మరణించగా వరద బురదల్లో అనేక మంది కొట్టుకుపోయారు. దీంతో ఆర్మీ సిబ్బంది, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఇప్పటికే అక్కడ సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. ఇక రోజు రోజుకు మృతుల సంఖ్య పెరుగుతూనే ఉండటం విషాదంగా మారుతోంది. అయితే గతంలో గర్భంతో ఉన్న ఏనుగును చంపిన శాపమే ఇప్పుడు కేరళలో మనం చూస్తున్న ఈ వినాశనానికి ప్రధాన కారణం అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా చర్చ నడుస్తోంది. అసలు ఏనుగును చంపడం ఏంటి? ఆ శాపమే ఈ విపత్తుకు కారణమేంటి? ఇంతకు జోరుగా సాగుతున్న ఈ చర్చలో వాస్తవం ఎంత? అసలు నిజానిజాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. అది కేరళలోని మల్లపురం గ్రామం. సరిగ్గా 4 ఏళ్ల క్రిందట గర్భంతో ఉన్న ఓ ఆడ ఏనుగు ఆహారం కోసం వెతుక్కుంటూ ఇదే ఊళ్ళోకి ప్రవేశించింది. ఆ మూగ జీవాన్ని గమనించిన ఓ వ్యక్తి ఎవరూ ఊహించని దారుణానికి ఒడిగట్టాడు. తన దారిన అది పోతూ ఉండగా ఆ దుండగుడు ఆ ఏనుగుకు పైనాపిల్ పండు ఆశ చూపాడు. దీంతో ఆశతో ఆ ఏనుగు ఆ వ్యక్తి వద్దకు వెళ్ళింది. కానీ ఈ దుర్మార్గుడు ఆ పైనాపిల్లో పేలుడు పదార్థాలు అమర్చి ఆ పండును ఆ ఏనుగు నోట్లో పెట్టాడు. అది నోట్లో పెట్టుకుని నమిలే క్రమంలో ఆ పదార్థం ఏనుగు నోట్లో పేలడంతో పెద్ద శబ్దం వచ్చింది. దీంతో ఆ జంతువు నోట్లో నుంచి దారగా రక్తం కారడంతో ఆ ఏనుగు అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన ఆ దుండగుడు వికృత ఆనందాన్ని పొందాడు. ఓవైపు కడుపులో ఆకలి, మరోవైపు తీవ్రమైన నొప్పి ఉన్న ఆ ఏనుగు మెల్లగా లేచి గ్రామ సమీపంలో ఉన్న వెల్లియార్ నదిలోకి దిగి తన గొంతు తడుపుకుంది. ఈ విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు నదిలో ఉన్న ఆ ఏనుగును బయటకు తీసుకొచ్చేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. ఇందులో భాగంగా 2 ఏనుగులను సైతం నదిలోకి దించి అతి కష్టం మీద ఆ ఏనుగును బయటకు తీసుకొచ్చారు. కానీ ఆ నొప్పి బాధను భరించలేకపోయిన ఆ ఏనుగు 2020 మే 27న ప్రాణాలు విడిచింది. చనిపోయిన ఏనుగు గర్భంతో ఉందని, పైగా నోట్లో పేలుడు పదార్థం పెట్టారని, దీని కారణంగానే ఆ ఏనుగు మరణించిందని వైద్యులు తెలిపారు. అనంతరం ఫారెస్ట్ అధికారులు ఆ మూగజీవి మరణానికి కారణమైన ఆ దుర్మార్గుడిని అరెస్ట్ చేశారు. అప్పట్లో ఈ ఘటన సంచలనంగా మారింది. అయితే అప్పుడు ఆ ఏనుగును చంపిన పాపమే శాపంగా మారి నేడు కేరళలో సంభవించిన ప్రళయంలో మల్లాపురం గ్రామం వరదల్లో తుడిచిపెట్టుకుపోయిందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ అంశంపై స్థానికులు స్పందించి అందులో వాస్తవం లేదంటూ కొట్టిపారేస్తున్నారు. కొండ చర్యలు విరిగిపడింది వాయనాడ్ జిల్లాలోనని, మల్లాపురం జిల్లాకు ఆ గ్రామానికి ఎలాంటి సంబంధం లేదని చెబుతున్నారు. కాదు కాదు, గర్భంతో ఉన్న ఏనుగును చంపిన శాపమే ఇప్పుడు మనం చూస్తున్న వాయనాడ్ విధ్వంసమని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇలా ఎవరికి తోచినట్లుగా వారు కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఏనుగు శాపమే ఇప్పటి వాయనాడు ప్రళయానికి కారణమని కొందరు, కాదని మరికొందరు, ఇలా ఎవరి వాదనను వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. ఇక ఈ చర్చ ఎంతవరకు వెళ్తుందనేది చూడాలి మరి. ఏదైతేనేం ఓ మూగ జీవాన్ని చంపడం అనేది దారుణమని చెప్పాలి. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాల్సిందే.